TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
బాజాలు అలా పక్కకు. భైరవ స్వామి గారు. విశిష్టాతిథి అయినటువంటి శ్రీ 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 రాధా మనోహర్ దాస్ స్వామీజీ, ప్రముఖ శ్రీకృష్ణ తత్వ ప్రచారకులు, అభయ హిందూ సేన వ్యవస్థాపకులు.
ఆర్ఎస్ఎస్ స్థాపిత శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని అంబేద్కర్ konaseema జిల్లా ఐపోలవరం మండలం గుత్తినదీవిలో మంగళవారం నిర్వహించిన హిందూ సమ్మేళన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాధా మనోహర్ దాస్ స్వామీజీ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా konaseema ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. తదుపరి రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ హిందువులంతా ఐకమత్యంతో తరతరాల హిందూ సమాజాన్ని కాపాడుకోవాలని, లేకపోతే బంగ్లాదేశ్లో జరిగినట్లే మన దేశంలో కూడా హిందువులపై దాడులు జరుగుతాయన్నారు. పుట్టిన ప్రతి హిందువు మరణించేలోపు భగవద్గీత పుస్తకాన్ని పూర్తిగా చదవాలని ఆయన సూచించారు.
రామ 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 హరే హరే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనందరం ఇలా కలవడానికి కారణం ఒక గొప్ప వ్యక్తి. అప్పటికి లోకానికి ఆయన తెలీదు, కానీ ఇప్పుడు లోకం అంతా మన గురించి తెలుసుకోవడానికి కారణమైనటువంటి వ్యక్తి డాక్టర్ పరమ పూజ్య కేశవ్ బలిరామ్ హెగడేవార్. ఎక్కడున్నారు? ఇక్కడ కనబడుతున్నారు కదా. వారు ఒక నినాదం ఇచ్చారు వందేళ్ల క్రితం. నేను చెబుతాను, మీకు తెలుసుంటే పూర్తి చేయండి. ఏబీవీపీ కావాలా, ఉత్త వీపీ కావాలా అడగండి. అర్థమైందా? వీరుల దేశం ఇది. శివాజీలా అలంకరించండి మీ పిల్లల్ని, సంభాజీలా అలంకరించండి, రాణా ప్రతాప్లా అలంకరించండి. అంతేగాని వాడెవడో జోకర్ గాడి నెత్తి మీద టోపీ, చెప్పుకునేది పాపి, వాడు ఒక V P. We don't want in A P. Save A P from పాపి, save A P from పాపి. అదవుతుందా? We don't want పాపీస్. మనం పుణ్యాత్ములం. ఈ నేల పేరేమిటి చెప్పండి అందరు గట్టిగా. పుణ్యభూమి. గట్టిగా పుణ్యభూమి, వేద భూమి, ఋషి భూమి, దేవభూమి, కర్మభూమి, ధర్మభూమి, నా మాతృభూమి. భారత్ మాతా కీ.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.